Hi friends, this is Vinay, welcome to Telugu newtech. మీ నా ఛానల్ కొత్తగా కనుక చేసినట్టయితే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ రైట్ సైడ్లో వచ్చిన బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్కి వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు చెప్పే వీడియో ఏంటంటే jio వాడుతూ చాలామంది మోసపోతున్నారు ఫ్రెండ్స్. ఓకే, వాళ్ళకి తెలియకుండా అది ఎలా అంటే ఇప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్ లైవ్లో. ఓకే, వాట్సాప్లో రెండు మెసేజ్లు అనేవి వచ్చినాయి. ఫస్ట్ ఏంటంటే good news for Jio users, extra 1 year validity free. ఈ లింక్ క్లిక్ చేస్తే మనకి ఎక్స్ట్రా 1 ఇయర్ వ్యాలిడిటీ పెరుగుద్దంట. లింక్ క్లిక్ చేశాను ఫ్రెండ్స్. ఓకే, దాంట్లోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ 3 స్టెప్స్ అనేవి కంప్లీట్ చేస్తే మనకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఎక్స్టెండ్ అవుద్దంట. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఏంటంటే ఇక్కడ స్టేటు, mobile నెంబర్, ఈమెయిల్ అని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. Okay, next share and WhatsApp. First ఇక్కడ 3 స్టెప్స్ చేస్తే ఏమవుద్దంటే మన mobile అనేది హ్యాక్ అవుద్ది. ఓకే, హ్యాక్ అవి హ్యాకర్స్ చేతిలోకి మన డేటా అనేది వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. ఓకే, అలాగే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే వాట్సాప్లో షేర్ చేయాలి. మనం వాట్సాప్లో షేర్ చేస్తే వాళ్ళు కూడా ట్రై చేస్తారు, వాళ్ళ mobile కూడా హ్యాక్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇది చాలా తెలివిగా ప్లాన్ చేశారు ఫ్రెండ్స్. ఓకేనా, ఇలాంటివి అయితే అసలు ట్రై చేయకండి ఫ్రెండ్స్, చాలామంది మోసపోతున్నారు. ఓకేనా, అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ 31 మార్చ్ 2018 వరకు ఫ్రీ అంట. ఈ లింక్ క్లిక్ చేయాలంటే డౌన్లోడ్ లింక్. ఓకే, క్లిక్ చేసి చూద్దాం. ఇక్కడ పైన ఒకసారి గమనించినట్టయితే blogspot.com. Okay, ఒక బ్లాగ్లో jio వాళ్ళు అనేది పెట్టారంట. ఓకేనా ఫ్రెండ్స్, jio వాళ్ళు ఈ app అనేది డౌన్లోడ్ చేసుకుంటే 25 GB ఇస్తారంట పెర్ డే. ఓకేనా, బ్లాగ్లో పెట్టారు మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ app అనేది డౌన్లోడ్ చేసుకుంటే మన మొబైల్లోకి మాల్వేర్ ఎంటర్ అవుద్ది. ఓకేనా, అలాగే మన మొబైల్ని హ్యాకర్స్ మానిటర్ చేసే అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఇలాంటి యాప్లు అనేవి అసలు డౌన్లోడ్ చేయకూడదు ఫ్రెండ్స్. ఓకే, ఈ app డౌన్లోడ్ పెంచుకోవడానికి అలాగే బ్లాగ్కి డబ్బులు రప్పించడానికి ఇలాంటివన్నీ క్రియేట్ చేస్తారు ఫ్రెండ్స్. ఓకే, ఇలాంటివి అయితే అసలు నమ్మద్దు, డౌన్లోడ్ చేయొద్దు, అలాగే షేర్ కూడా చేయకండి ఫ్రెండ్స్. ఓకే, మనకు తెలియకుండా ఎటువంటి మోసం చేసినట్టు అవుద్ది. ఆన్లైన్ బ్యాంకింగ్ అది యూజ్ చేస్తుంటే హ్యాకర్స్ అనేది కంట్రోల్ చేస్తారనమాట. ఓకే, ఇలాంటివి అయితే అసలు చేయకండి ఫ్రెండ్స్. ఓకేనా, అలాగే jio mobile అనేది 300కి వస్తుంది, పర్చేస్ చేయండి అని అమెజాన్లాగే ఉంది ఫ్రెండ్స్ సైట్ అనేది. ఓకే, అలాంటిది ఒకటి క్రియేట్ చేశారు. మన బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇస్తే 300 అనేది కట్ అవుతుంది, 7 డేస్లో mobile వస్తుందని మెసేజ్ అనేది వస్తుంది. ఓకే, కానీ మనకి ఎటువంటి mobile అనేది రాదు ఫ్రెండ్స్. ఓకే, అదేంటంటే మనీ అనేది దొబ్బడానికి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఓకే, అలాంటివి అయితే అసలు ట్రై చేయకండి ఫ్రెండ్స్. అలాగే jio అనేది ఫ్రీగా recharge చేసుకోవాలంటే ఒక app అనేది ఉన్నది ఫ్రెండ్స్, అదేంటంటే ట్రూ బ్యాలెన్స్. ఓకే, ఈ యాప్లో జెన్యూన్గా మనం మనీ అనేది సంపాదించవచ్చు, అలాగే మనం recharge అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఈ app డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అలాగే కామెంట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, కామెంట్లో కూడా ఫస్ట్ ఉంటుంది. అలా డౌన్లోడ్ చేసుకోగానే మీకు 10 రూపీస్ అనేది వస్తుంది. రివార్డ్స్లోకి వెళ్ళండి.
ఇక్కడ ఇన్వైట్స్ ఉన్నది కదా, ఇక్కడ 10 అనేది ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు 10 అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే, అలాగే jio ఫ్రీగా ఎలా recharge చేసుకోవాలంటే నేను మొన్న చిన్న వీడియో పెట్టాను ఫ్రెండ్స్, ఆ వీడియోకే 286 రూపీస్ అనేది వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ రివార్డ్స్లోకి వెళ్ళండి. ఓకే, ఒక ఇన్వైట్ అనేది ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఒక 30 మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, 30 మెంబర్స్కి అనేది షేర్ చేస్తే 300 అనేది అవుద్ది. ఓకే, 309 రూపీస్ ఈజీగా recharge చేసుకోవచ్చు. మన బ్యాలెన్స్లో 10 ఉంటుంది. అలాగే 30 మెంబర్స్ చేస్తే ఇక్కడ గివ్ 10 గెట్ 10, మనం షేర్ చేస్తే వాళ్ళకి 10 వస్తుంది, మనకు 10 వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అలాగే మీరు షేర్ చేయాలనుకుంటే అట్లీస్ట్ ఒక 4 మెంబర్స్ కన్నా షేర్ చేయండి. ఓకేనా, షేర్ చేస్తే 50 రూపీస్ అనేది అవుద్ది. అలాగే క్యాష్ బ్యాక్ offers ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ jio అనేది recharge చేసుకుంటే మనకి క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ 399 చేసుకుంటే 50 రూపీస్, 309 చేసుకుంటే 40 రూపీస్, ఇలాగ ఒక 50 మిగులుతుంది. అలాగే ఒక 50, ఓకే, 100 రూపీస్ అనేది మనకి మిగులుతుంది ఫ్రెండ్స్ jio recharge చేసుకునే వాళ్ళకి. లేకపోతే ఈ app ఇన్స్టాల్ చేసుకోండి, 10 రూపీస్ అనేది బ్యాలెన్స్ వస్తుంది. అది ఏ mobile కన్నా recharge చేసి వెంటనే అన్ఇన్స్టాల్ చేసాను ఫ్రెండ్స్. ఓకే, టైం వేస్ట్ అనేది చేసుకోకండి మీరు షేర్ చేయలేకపోతే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కన్నా నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకూడదంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, thanks for watching, bye.